హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రతిరోజు కూడా మన మెడిటేషన్ పాయింట్స్ అంటే నేను వెళ్ళే మెడిటేషన్ క్లాస్ పాయింట్స్ వింటున్నారు కదా, మీకు ఎలాగ అనిపిస్తుంది తప్పకుండా కామెంట్లో తెలియచేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు మనము భార్యాభర్తల సంబంధం గురించి తెలుసుకుందామండి. ఈ మధ్య కూడా మనము ఒక కొటేషన్, ఒక టీవీలో న్యూస్ వచ్చింది కదండి, భార్యని హింసించి చంపేశారు భర్త అని. కాకపోతే మాకు మెడిటేషన్ క్లాస్లో కొన్ని పాయింట్స్ చెప్తారండి, వాటికి వీటికి తేడా చూస్తూ ఉంటే పూర్తిగా ప్రపంచము ఏ పతనావస్థకి వెళ్ళిపోతుందో ప్రతి ఒక్కరికి కూడా ప్రాక్టికల్గా అర్థమవుతోంది కదా. నాకైతే చాలా చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఎలాగా మనకు వివాహం చేసేటప్పుడు భార్యాభర్త ఒకరికొకరు ఓట్లు ప్రతిజ్ఞలు చేయిస్తారు కదా పురోహితుడు, పెద్దవాళ్ళు కూడా అలాగనే కదా ఒకరికొకరిని జత కలుపుతారు. ఇద్దరు ఒకరికొకరు కలిసిమెలిసి జీవించండి, ఒకరికొకరు తోడు అనేక సమయాల్లో, అన్ని ప్రమాదాల్లో, అన్ని సంతోషాల్లో, అన్ని సమస్యల్లో ఒకరికొకరు తోడు నీడగా ఉండండి అని మనకు ఒకరికొకరు చేతిలో ఒట్లు వేయించి ప్రతిజ్ఞలు చేయించి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు కదండి. మన వివాహ వ్యవస్థకి అంత బలం ఉందండి. కాకపోతే ఎందుకు అలా జరుగుతోంది, ఏంటి పతనావస్థకి ఎక్కడికి వెళ్ళిపోతుంది సమాజం అనేది ఒక్కొక్కసారి ప్రతి ఒక్కరూ కూడా కొంచెం ఆలోచన జ్ఞానం ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తుంటే ఆశ్చర్యము, బాధ చెప్పలేనంత నరకయాతనగా అనుభవం చేస్తూ ఉంటాం కదండి. నరకయాతన అంటే ఎక్కడో లేదండి, ఇక్కడే అనుభవిస్తున్నారు కదా స్త్రీ కానీ పురుషుడు కానీ. స్త్రీ మంచిగా ఉంటే పురుషుడు తేడాగా ఉంటారు, పురుషుడు మంచిగా ఉంటే స్త్రీ తేడాగా ఉంటుంది. ఎందుకంటే ఒకరికొకరు రాజీ పడడం అనేది పూర్తిగా తగ్గిపోతుంది కదండి. ఒక వయసు అయిపోయింది కదా వీళ్ళకేంటి, వయసులో ఉన్నారు వీళ్ళకేంటి, ఇప్పుడే కదా వివాహం అయింది వీళ్ళకేంటి, ఈ ప్రశ్నలన్నీ వెళ్ళిపోయాయండి. ప్రతి ఒక్క భార్య భర్తలో కావచ్చు, తల్లి బిడ్డల్లో కావచ్చు, తండ్రి పిల్లల్లో కావచ్చు, అక్క చెల్లెల్లో కావచ్చు, అన్న తమ్ముళ్ళల్లో కావచ్చు, కోడలు అత్త కావచ్చు, మామయ్య కోడలు కావచ్చు, ఇలా రకరకాల సంబంధాలు ఎలాగైతే ప్రేమగా ఒక సత్సంబంధంతో నడిచే సంబంధ బాంధవ్యాలు ఉండేవో అవి ఇప్పుడు ఏవీ లేవండి. పూర్తిగా పతనావస్థకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తోంది కదా. ఈ ప్రపంచం ఎటుపోతోంది, ఈ సమాజం ఎటుపోతోంది అని అనేక రకాల ఆలోచనలు, అలజడులు మనకు వస్తున్నాయి కదా. అయితే ఆనాడు వివాహం రోజు మనం చేసుకున్న ప్రతిజ్ఞలు మనం నిలుపుకుంటున్నామా అని స్త్రీ పురుషులు ఒకరికొకరు ఆలోచించుకునే స్టేజీ కూడా దాటిపోయినారండి. యాంత్రికంగా గడిపేస్తున్నారు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఎదుటి వాళ్ళని హింసించడము, వాళ్ళ దుఃఖానికి కారణం అవ్వడము, ఇలా చేస్తూ ఉంటారు కదా. మాకైతే ఈరోజు ఒక పాయింట్ చెప్పారండి క్లాస్లో, స్వయం భగవంతుడి అమృత వాక్యాలు మీకు తెలియచేస్తున్నాను. ఇవి వింటూ నచ్చినట్లయితే like, share, subscribe please friends. ఎందుకంటే ఇది నా సంతోషం ఒక వంతైతే, నా మనసులోని భావాలు భగవంతుడు చెప్పిన వాక్యాలతో అనుసంధానం చేస్తే నిజమే కదా, ఎలాగ అయిపోతుంది ఈ వ్యవస్థ. అసలు మూలకారకుడైన స్వయం భగవంతుడిని మర్చిపోయి అందరూ కూడా పతనావస్థకి వెళ్ళిపోతున్నారు కదా. ప్రతి ఒక్కరూ ఆలోచించే సమయాన్ని దాటిపోయినారు, ఎన్నో ఏండ్లు అయిపోయినట్టుంది ప్రతి ఒక్కరి మనసు బుద్ధి పనిచేసి అని అనిపిస్తూ ఉంటుంది. మాకు చెప్తారు, భగవంతుడు చెప్పే వాక్యాల పట్ల మీరు విచారసాగర మతనం చేయండి అని. అయితే నేను ఏదైతే విచారం చేశానో అది మీకు తెలియచేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా భార్యాభర్తలు ప్రతిజ్ఞ చేస్తారు, తల్లికి బిడ్డ తోడంటారు, బిడ్డకు తల్లి తోడంటారు, భార్యకు భర్త తోడంటారు, ఇలా చెప్తూ వస్తారు కదా. మన పెద్దవాళ్ళు కూడా, మాకంటే పెద్దవాళ్ళు మాకు చెప్పించారు, మేము మా తర్వాత తరాల వాళ్ళకి చెప్పించే స్టేజీలోకి మేము వచ్చినా సరే అందరూ కూడా ఒకానొక సమయంలో ప్రశ్న ఆగి వాళ్ళ పరుగులు జీవితాల్లో ఆపి ఒక 2 క్షణాలైనా ఆలోచించగలిగితే ఈ సమాజం ఎంత బాగుంటుంది కదా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అయితే ఈరోజు భగవంతుని మధుర వాక్యాలు ఏంటి అంటే, భగవంతుడు స్వయంగా తండ్రి, మన భగవంతుడా అని ఎవరినైతే పిలుస్తూ వచ్చామో ఆ తండ్రి మన కోసం చెప్తున్నారు. భగవంతుడా తండ్రి అనే కదా మనం సంబోధించాము, కాబట్టి మనందరికీ తండ్రి అయిన ఆ తండ్రి చెప్తున్నారు, భలే మీరు ఒకరికొకరు ఆధారం అనుకుంటూ వచ్చారు, కానీ భర్తకైనా భార్యకైనా బిడ్డకైనా తల్లికైనా పెద్దవాళ్ళకైనా పిన్నవాళ్ళకైనా అందరూ కూడా అందరికీ ఆధారం నేనే కదా, కాబట్టి నాపైనే ప్రతి ఒక్కరూ ఆధారపడి ఉన్నారు, పూర్తి ప్రపంచమే నా పైన ఆధారపడి ఉంది. నా పైన ఆధారాన్ని ఎవరైతే మర్చిపోతారో, నేను ఎవరిపైన ఆధారపడి ఉన్నానో అని మరచిపోతారో వాళ్ళు పూర్తిగా పతనావస్థకు వెళ్ళిపోయే సమయంలో సమీపంలోకి వచ్చేస్తున్నారు. అందరికీ ఆధారమూర్తినైన నన్ను ఎవరైతే గుర్తు చేసుకుంటారో వాళ్ళకు మిగతా మంచి విషయాలన్నీ గుర్తొస్తాయి అని చెప్తూ ఇంకొక మాట చెప్పారండి. భలే బిడ్డ తల్లిని మర్చిపోవచ్చు, తల్లిని విడిచిపెట్టేసి వెళ్ళిపోవచ్చు, కానీ భర్త అయిన వాడు ఎవరైతే ఉంటాడో, ఆ రోజు చేసిన ప్రతిజ్ఞను ఎవరైతే నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడో, ఎవరైతే పతివ్రత స్త్రీగా ఉంటుందో, అంటే పతి ఒకే ఒక వ్రత అంటే వ్రతం, ఒకరే నాకు పతి అని ఎవరైతే వ్రతాన్ని తీసుకుని ఉంటారో వాళ్ళు సదా నిరంతరము ఒకరికొకరు ప్రతిజ్ఞ నిలుపుకుంటూ ఉంటారు. వాళ్ళు సదా తోడు నీడగా ఉంటారు. వాళ్ళిద్దరూ కలిసి ఏ భార్యాభర్త అయితే పవిత్ర జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఒకే భర్త ఒకే భార్య అని ఎవరైతే ఆ జీవితాన్ని అనుభవంలోకి తీసుకుని వస్తారో వాళ్ళిద్దరికీ కూడా సత్యమైన తోడు నేనవుతాను, వాళ్ళకి ఆధారమూర్తి నేనవుతాను. ఎవరైతే ఈ మాటల్ని ఉల్లంఘన చేస్తారో వాళ్ళకి ఆధారంగా నేను ఎలా అవుతాను? వాళ్ళు ఇంకా ఇంకా పతనావస్థకు వచ్చేసి ఒకానొక సమయంలో పూర్తిగా ఉచ్చ నీచాలు మర్చిపోయి ఎప్పుడైతే నడుచుకుంటారో అప్పుడు అంతిమ సమయంలో నన్ను పిలుస్తారు మనస్ఫూర్తిగా. అప్పుడు నేనొచ్చి వాళ్ళని రక్షించే బాధ్యత కూడా రక్షకుడైన నా మీదే ఉంది. ఇప్పుడు చెప్తే వినని వాళ్ళు అంతిమ సమయంలో అంతిమ స్టేజీలో నన్ను ఆశ్రయించే సమయం వచ్చినప్పుడు తప్పకుండా నేను ఆశ్రయం ఇవ్వాల్సిందే. ఎందుకంటే నేను సత్యం, వాళ్ళు అసత్యమైన జీవితాన్ని ముగించుకుని ఎప్పుడైతే సత్యమైన నా దగ్గరకు వస్తారో అప్పుడు నేను సత్యమైన చేయిని అందించాలి అని చెప్తున్నారు భగవంతుడు. నిజమే కదా, ఇవన్నీ నిజమైన మధుర వాక్యాలే కదా. అయితే మనం ఎందుకు ఆచరించలేకపోతున్నాం? అందుకే భగవంతుడిని ట్రూత్ అన్నాం. భగవంతుడు సత్యం, ఆయన ఒక ఆయన చూస్తూ ఉంటారు అని మనం చెప్పాం. అయితే మన మార్గంలో అసత్యత ఎంత నిండిపోయి ఉంది, ఏ సంబంధంలో కూడా సత్యత లేకుండా సత్యంగా ఇది అని చెప్పినా కానీ వినిపించుకొని ఆచరించే స్టేజిలో ఎవరూ లేరు కదా. ఏ స్థితిలోకి వెళ్ళిపోతుంది ప్రపంచం? ఈ సంబంధాలన్నీ ఏమైపోతాయి? ఒకానొక సమయంలో మనందరము కూడా ఆలోచించి భగవంతుడు ఏవైతే చెప్తున్నారో వాటిని ఆచరించే స్టేజీ, అంతిమ స్టేజీలోకి మనమే వెళ్ళిపోతున్నాం. భగవంతుడిచ్చే ఆసరాన్ని విడిచిపెట్టేస్తున్నాం కదా. కాబట్టి మనందరికీ ఆధారమూర్తి అయిన భగవంతుడి చేయిని ఆసరాగా తీసుకుందాము. నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్.